Hi friends, welcome to my channel. Today topic వచ్చేసి మన అకౌంట్లో డబ్బులు లేకపోయినా యూపీఐ ట్రాన్సాక్షన్ ఎలా చేయాలి అని. యూపీఐపై ఫ్రీ శాంక్షన్ క్రెడిట్ లైన్ అనే సౌకర్యాన్ని కల్పించేందుకు స్మాల్ ఫినాన్స్ బ్యాంకులకు ఆర్బీఐ అనుమతి ఇచ్చింది. సో మనం ఈ ఫ్రీ శాంక్షన్ క్రెడిట్ లైన్ ఉపయోగించుకొని యూపీఐ ట్రాన్సాక్షన్ అనేది చేసుకోవచ్చు. ప్రస్తుతం కమర్షియల్ బ్యాంకులో అందుబాటులో ఉన్న ఈ సదుపాయం ఇప్పుడు స్మాల్ ఫినాన్స్ బ్యాంకుల్లో కూడా అందుబాటులోకి వచ్చింది. ఇది ఎలా అంటే మనం మన సేవింగ్స్ అకౌంట్ ఉన్న బ్యాంకు దగ్గరికి వెళ్ళి మనం ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి. బ్యాంక్ ఆ అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తే మనకి ఈ ఫ్రీ శాంక్షన్ క్రెడిట్ లైన్ అనే సౌకర్యాన్ని పొందవచ్చు. ఇది ఎలా ఉపయోగించాలి అంటే, సో మనం ఇప్పుడు ముందుగా ఫోన్పే ఓపెన్ చేస్తే పైన క్వశ్చన్ మార్క్ మీద క్లిక్ చేయాలి. ఈ క్వశ్చన్ మార్క్ మీద క్లిక్ చేశాక ఇక్కడ మనకి కింద స్క్రోల్ చేస్తే ప్రొఫైల్ అండ్ పేమెంట్స్ అని కనిపిస్తుంది. ఈ ప్రొఫైల్ అండ్ పేమెంట్స్ మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. ఇక్కడ మనం పేమెంట్స్ మెథడ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇదిగో కిందకి స్క్రోల్ చేస్తే కింద యూపీఐ క్రెడిట్ లైన్ అని కనపడుతుంది కదా, అది క్లిక్ చేయండి. ఇది కనిపిస్తే మనకు ఏ బ్యాంక్ అయితే పర్మిషన్ ఇస్తుందో ఆ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. దీని ద్వారా మనం పిన్ జనరేట్ చేసి యూపీఐ ట్రాన్సాక్షన్ పేమెంట్ అనేది చేయొచ్చు అనమాట. మన బ్యాంక్లో డబ్బులు లేకపోయినా ఈ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది.